హరే కృష్ణ. కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం. ఈరోజు మనం అసలు భగవద్గీత అంటే అర్థం ఏమిటో తెలుసుకుందామా? రండి. సాధారణంగా ప్రతి చట్టంలోనూ మొదటగా ఈ చట్టం పేరేమిటి, అది ఎప్పుడు అమల్లోకి వచ్చింది, దాని పరిధి ఏమిటి అనే విషయాల గురించి ఉంటాయి కదా. దాని తర్వాతే వాటిలోని కొన్ని ముఖ్యమైన నిర్వచనాలు ఉంటాయి, అంతే కదా. కొత్త పదాలకి నిర్వచనాలు అంటే డెఫినేషన్స్ ముందే తెలుసుకుంటే ఆ చట్టం చదివేటప్పుడు మనకి సులువుగా అర్థమవుతుంది. అలా భగవద్గీతను తెలుసుకునే ముందు కూడా అసలు భగవద్గీత అంటే ఏమిటో, ఇంకా దానిలో తరచుగా వచ్చే కొన్ని కొత్త పదాలకి అర్థాలు తెలుసుకుంటే మనం భగవద్గీత చదివేటప్పుడు లేదా వినేటప్పుడు చాలా సులువుగా అర్థమవుతుంది. అయితే పదండి, ఇంకెందుకు ఆలస్యం. సంస్కృతంలో భగ అంటే ఆరు లక్షణాలు, మరి వత్ అంటే కలిగి ఉన్నవాడు అని అర్థం. ఒకసారి పరాశర మహర్షి మైత్రేయ మహర్షికి విష్ణు పురాణం బోధిస్తూ ఈ విధంగా వివరిస్తాడు. భగోస్యాస్థితి భగవానితి విష్ణు సమీర్యతే. ఎవరికైతే ఈ ఆరు గుణాలు ఉన్నాయో అతడే భగవంతుడు అని చెప్పాడు. మరి ఏమిటయా ఆ ఆరు గుణాలు అంటే, ఐశ్వర్యస్య సమగ్రస్య వీర్యస్య యశశ్రియః జ్ఞాన వైరాగ్యయోశ్చైవ షణ్ణాం భగ ఇతింగనా. అంటే ఐశ్వర్యము, వీరత్వము, యశస్సు, సంపద, జ్ఞానము, వైరాగ్యములు అనే ఆరింటికిని భగమని అర్థం. భగవంతుడు అంటే ఈ ఆరు కలిగినవాడు అని అర్థం. ఇంకా విష్ణు పురాణం ఏం చెప్తుందంటే, ఉత్పత్తిం ప్రళయం చైవ భూతానాం అగతిం గతిం వేత్తి విద్యాం అవిద్యాంచ స వాచ్యో భగవానితి అంటుంది. అంటే ఉత్పత్తిం ప్రళయం అంటే సృష్టి ప్రళయములను, భూతానాం అగతిం గతిం అంటే జీవుల రాకపోకలు అంటే మరేమీ కాదు, జనన మరణాలు. విద్యాం అవిద్యాం చ అంటే ఇంకా జ్ఞానము అజ్ఞానములను ఎవరు ఎరుగునో, అవి ఎవరి ఆధీనంలో ఉంటాయో అతడే భగవంతుడు అని చెప్పాడు. ఈ భగమనే ఆరింటిని కలిగిన వాడే ఆ భగవంతుడు. ఆహా! మరి గీత అనే పదానికి గానం చేయబడినది అని అర్థం. అయితే ఇక్కడ దీనికి ఉపదేశించబడినది, బోధించబడినది లేదా చెప్పబడినది అని మాత్రమే శంకర భాష్యం వివరిస్తుంది. మరి ఉపదేశించబడినది ఏది అనే ప్రశ్నకి సమాధానంగా ఉపనిషత్ అనే పదాన్ని స్ఫురణకు తెచ్చుకొని ఉపదేశించబడిన ఉపనిషత్తు అని అర్థం చెప్పుకోవాలి. ఉపనిషత్తు అంటే మరేమి కాదు, ఆత్మజ్ఞానం. ఇప్పుడు అర్థమైంది కదా, భగవద్గీత అంటే భగవంతుని చేత ఉపదేశించబడిన ఉపనిషత్తు అని అర్థం. ఆహా! భగవద్గీత సాక్షాత్తు శ్రీకృష్ణ భగవానుని ముఖారవిందము నుండి, అంటే నోటి నుండి వెలువడిన దివ్యవాణి. దీనిలో భగవానుడు పలికిన ప్రతి అక్షరం బీజాక్షరం, ప్రతి పదము కృష్ణనామమే, ప్రతి శ్లోకము ఒక మంత్రమే. అందువల్ల భగవద్గీతలోని ఏ ఒక్క శ్లోకం చదివినా తనువు పులకరిస్తుంది, మనస్సు తన్మయత్వం చెందుతుంది, హృదయం ఉప్పొంగుతుంది. మీరు శ్రీ భగవాను వాచ అని శ్లోకం చదువుతున్నప్పుడల్లా పొందే అనుభూతే వేరు. మీరే గమనించండి, ఆ స్పృహతో చదవండి, వినండి. ఆహా! కలియుగంలో మానవులు ఎంతటి కష్టాల్ని అనుభవిస్తారో ఆ శ్రీకృష్ణ పరమాత్మకి బాగా తెలుసు. అందుకే ఆయన వేదాల సారాన్నంతటినీ సంగ్రహించి అర్జునుణ్ణి మాధ్యమంగా చేసుకుని సమస్త మానవాళికి ధర్మాన్ని, మన జీవనశైలికి సంబంధించిన ఎన్నో సూత్రాల్ని బోధించాడు ఆ శ్రీకృష్ణుడు. కాబట్టే ఈ గీతాశాస్త్రం యొక్క ప్రయోజనం లోక కళ్యాణమే. అయితే రాబోయే ఎపిసోడ్లలో ఇంకొన్ని కొత్త పదాలకి అర్థాలు తెలుసుకుందామా? హరే కృష్ణ హరే కృష్ణ.